Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే, ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. Kolar fifteen K G box hundred rupees to two thirty rupees. Nashik ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Nashik twenty rupees sorry Nashik twenty twenty five K G box two hundred rupees to three fifty rupees. Bagepalli పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Bagepalli fifteen K G box fifty rupees to one forty rupees. Chikballapur పదహైదు కేజీల బాక్సు నలభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Chikballapur fifteen K G box forty rupees to one forty rupees. Punganur పదహైదు కేజీల బాక్సు నలభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Punganur fifteen K G box forty rupees to one thirty rupees. Palamaner పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Palamaner fifteen K G box thirty rupees to one twenty rupees. Madanapalle ఇరవై ఐదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. మూడు వందలు top rate. Madanapalle twenty five K G box hundred rupees to two fifty rupees average, three hundred rupees top rate. Palakodu పదహైదు కేజీల బాక్సు మూడు వందల నుంచి సారీ ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు. Palacode fifteen K G box thirty rupees to ninety rupees. Kalikiri పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు. Kalikiri fifteen K G box fifty rupees to one ten rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు. Kalakada fifteen K G box sixty rupees to one thirty rupees. Srinivaspur పదహైదు కేజీల బాక్సు నలభై రూపాయల నుంచి నూట నలభై ఐదు రూపాయల వరకు. Srinivaspur fifteen K G box forty rupees to one forty five rupees. Kuppam పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి నూట పదహైదు రూపాయల వరకు. Kuppam fifteen K G box thirty rupees to one fifteen rupees. Vaddipalli పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు. Vaddipalli fifteen K G box fifty rupees to one eighty rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట అరవై ఐదు రూపాయల వరకు. Chintamani fourteen K G box fifty rupees one to one sixty five rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.